సెమీఫైనల్ మ్యాచ్లో భారత మహిళా క్రికెట్ జట్టు అద్భుతం చేసింది. తీవ్ర ఒత్తిళ్లోనూ అసాధారణమైన ఆట తీరుతో రాణించి ICC Women's One Day World Cup 2025 ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ దిగ్గజ జట్టు ఆస్ట్రేలియాని ఓడించి ట్రోఫీని ముద్దాడేందుకు అడుగు దూరంలోనే నిలిచింది. సో ఆసీస్ విధించిన 339 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో భాగంగా భారత్ వన్ డౌన్ బ్యాటర్ జెమీమా రోడ్రిగ్స్ అజేయ సెంచరీతో విజయంలో కీలక పాత్ర పోషించగా, అది కూడా ఎలాగో తెలుసా? 134 బాల్స్కి 127 runs. Harman Preet Kaur captain innings కూడా అద్భుతంగా ఉండింది. ఆసీస్ పైన గెలుపుతో ఫైనల్ బర్త్ని ఖరారు చేసుకోవడంతో పాటు ప్రపంచ స్థాయి రికార్డ్ని మరి బద్దలు కొట్టిందని చెప్పొచ్చు. So women's one day cricket హిస్టరీలోనే ఏ జట్టుకైనా ఇదే హైయెస్ట్ ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. అదంతా ఆస్ట్రేలియా పేరుతో ఉంది. ఇప్పుడు One Day World Cup 2025 league దశలో భాగంగా ఆస్ట్రేలియా రిలీజ్ చేసినటువంటి, ఏదైతే ఫిక్స్ చేసిన ఆ 331 రన్స్ ఉన్నాయో వాటిని టీమిండియా 339తో టార్గెట్ని కంప్లీట్ చేసి బదులు తీర్చుకుంది. One day World Cup knockout మ్యాచ్లో మెన్స్ కానీ విమెన్స్ క్రికెట్లో 300 పైగా స్కోర్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఈ మ్యాచ్లో ఇండియా, ఆస్ట్రేలియా కలిసి 679 పరుగులు చేశాయి. సో ఈ టోర్నీ హిస్టరీలోనే అత్యధిక అగ్రిగేట్ సాధించినట్టుగా జట్టులో అయితే ఇది నిలిచింది అని చెప్పొచ్చు. సో ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఓపెనర్ ఫోబీ లిచ్ఫీల్డ్ సరికొత్త చరిత్ర సృష్టించారు. మహిళల వన్డే కప్లో నాకౌట్ మ్యాచ్లో 100 సాధించిన అతి చిన్న వయస్కురాలుగా నిలిచింది. 22 ఏళ్ల వయసులో లిచ్ఫీల్డ్ ఈ ఘనత సాధించిందని చెప్పొచ్చు. So all the girls, congratulations from throughout the Indian lovers.